మనం వెంకటేశ్వర స్వామి హుండీలో ధనం వేస్తాం కదా. తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఎంత పేదరికంలో ఉన్నా కూడా స్వామివారికి భక్తితో ఎంతో కొంత హుండీలో వేస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం వేసే ధనం ఖచ్చితంగా మన కష్టార్జితం అవ్వాలి, న్యాయంగా సంపాదించింది అయి ఉండాలి. అటువంటి ధనాన్ని మాత్రమే హుండీలో వేయాలి. ఆ ధనానికి మనకి మంచి ఫలితం అనేవి వస్తాయి. అసలు చాలామంది అనుకున్నది ఏంటంటే డబ్బులు హుండీలో వేసేస్తే మన పాపాలు స్వామి తీసేస్తాడని అనుకుంటారు. అలా ఎప్పటికీ జరగదు. డబ్బిస్తేనో లేకపోతే ఓటేస్తేనో రుణమాఫీ చేయడానికి స్వామి పొలిటీషియన్ కాదు కదా. కాబట్టి ఒక్క రూపాయి అయినా కూడా న్యాయంగా సంపాదించింది అయితే చాలు. సకల సంపదలకు అధిష్టాన దేవత అయిన మహాలక్ష్మి ఆయన చెంత ఉండగా మన డబ్బు ఆయనకు అవసరమా చెప్పండి? భక్తితో ఒక్క పైసా మన హుండీలో వేసినా అంతకు 100 రెట్లుగా స్వామి తిరిగి ఇచ్చేస్తారు. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటే చాలామంది చిల్లర విసిరేస్తారు గర్భగుడిలోకి. తర్వాత ధ్వజస్తంభం దగ్గర కూడా డబ్బులు విసిరేస్తూ ఉంటారు. దీనిని భక్తి అంటారో ఏమంటారో మీరే చెప్పండి.